జగత్యాల పట్టణానికి చెందిన మైక్రో ఆర్టిస్ట్ గుర్రం దయాకర్ మరోసారి తన ప్రతిభ మహాశివరాత్రి సందర్భంగా గుండు పిన్ను మొనపై నందీశ్వరుడితో ఉన్న శివుడు ప్రతి రూపాన్ని తయారు చేశాడు ఈ సూక్ష్మ కళాఖండాన్ని తయారు చేయడానికి పన్నెండు గంటల సమయం పడినట్లు దయాకర్ తెలిపారు అయితే ఇదివరకే పలు సందర్భాల్లో అనేక సూక్ష్మ కళాఖండాలు తయారు చేసి ప్రతిభ కనబర్చిన గుర్రం దయాకర్ గౌరవ్ డాక్టరేట్ తో పాటు గిన్నీస్ రికార్డ్ రికార్డులో సైతం స్థానం సంపాదించాడు పిన్ను మొనపై శివుడు ప్రతిరూపాన్ని సొంతరంగా తీర్చిదిద్దిన దయాకర్ను పలువురు అభినందించారు నమస్కారం అండి నా పేరు డాక్టర్ గురం దయకర్ నేను జగిత్యాల వాసిని నేను గత కొన్ని సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను అయితే ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా శివుని యొక్క రూపాన్ని వివిధ పద్ధతుల్లో డిఫరెంట్లో ఉండాలంటూ ఆ విధంగా నేను చేస్తుంటాను అయితే ఈ సంవత్సరం నేను గుండు పిన్నుపై శివయ్య అలాగే శివయ్య ప్రక్కన నందీశ్వరుడు ఈ రెండింటిని కలిపి ఈ గుండు పిండిపై తయారు చేశాను అయితే పోయిన సంవత్సరం నేను బియ్యం గింజలో శివయ్యం తయారు చేశాను ఈ సంవత్సరం ఇది చేశాను నిజంగా ఈ సంవత్సరం మన కుంభమేళ తర్వాత ఈ శివరాత్రి రావడం నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ వచ్చి కుంభమేళకు వచ్చారు ఆ తర్వాతనే మనకు శివరాత్రి అనేది వచ్చింది నిజంగా ఈ సందర్భంగా ఇలాంటి సూక్ష్మ విగ్రహాన్ని గుండు పిన్నుపై నందీశ్వరుని శివయ్యను ఇద్దరిని చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అలాగే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు